Hi friends, good morning. ఈరోజు ఒక మంచి మాట చెప్తాను వినండి. సామెతల గ్రంథం నాలుగు అధ్యాయం ఒకటో వచనం. నీ పాదం నువ్వు నడిచినప్పుడు నీ అడుగులు ఇరుకున పడదు. అర్థమైందా? ఎవరికి ఇది వర్తిస్తే చెప్పండి. ఎవరైతే యేసుక్రీస్తు యందు విశ్వాసం ఉంచుతారో, యేసు ప్రభు పక్కన ఒక గొర్రె పిల్లలాగా ఉంటారు. వారి జీవితము దేవుడు చాలా సాఫ్గా నడిపిస్తాడు, జ్ఞానంతో నడిపిస్తాడు, ఆత్మతో నడిపిస్తాడు, వారికి ఆయన ఆలోచన ఇచ్చి నడిపిస్తాడు. ఓకేనా? దుష్ట మార్గంలో వెళ్ళకంట, అపవిత్రమైన మార్గంలో ముట్టకంట, దుష్కార్యములు ఏవి చేయకంట, సమాధానం శాంతితో నడిపించే దేవుడు యేసుక్రీస్తు. కాబట్టి సామెత గ్రంథము నాలుగో అధ్యాయం ఒకటో వచనం ఏం చెప్తుందంటే, మీరు నడిచినప్పుడు నీ అడుగులు ఇరుకున పడదు. ఎప్పుడు నీ దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుడు చెప్పిన మార్గంలో మానవుడు నడిస్తే.